Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా హోటల్ స్టైల్లో మనకు ఇలా వడలు రావాలంటే ఏం చేయాలో చెప్తాను, చూసేయండి. ప్రాసెస్ అయితే సింపుల్గా ఉంటుంది, చూసేయండి. ఫస్ట్ అయితే మనం మినపప్పు ఇలా మెత్తగా కూడా గ్రైండర్లో అయినా మిక్సీలో అయినా ఇలా మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఇలా మెత్తగా పట్టుకుంటేనే మనకు వడలు అనేవి సాఫ్ట్గా అలాగే ప్లఫీగా వస్తాయన్నమాట. మిక్సర్లో వేసుకున్న గ్రైండర్లో వేసుకున్న ఇలా మనం వాటర్లో ఒక చిన్న ముద్ద వేస్తే తేలే వరకు అయితే మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేసుకునే ముందు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల రవ్వ, అలాగే జీలకర్ర, సాల్ట్, కొంచెం సోడా వేసుకొని ఇలా వడల్లాగా వేసుకోవడమే. చూసారా, ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇలా వడల్లాగా వేసుకొని అటు ఇటు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకు హోటల్ స్టైల్లో అయితే వడలు రెడీ అయిపోయినట్టే. చూసారా, నేను ఇక్కడ వేస్తున్నాను చూడండి. అసలు బిగినర్స్ కూడా చేయొచ్చు అన్నమాట. ఇలా మెత్తగా పట్టుకుంటే వడలు కూడా వేయరాని వాళ్ళు కూడా వేస్తారన్నమాట. ఇలా ఎంత ప్లఫీగా వచ్చేంత వరకు అయితే మిక్సీ చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. నచ్చితే ట్రై చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. హోటల్ స్టైల్లో మనకు దోశలు క్రిస్పీగా అలాగే ఇలా కలర్గా మంచిగా రావాలంటే పప్పులు నానబెట్టుకోవట పెట్టుకునేటప్పుడే ఎలా నానబెట్టుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు అయితే మినపప్పు వేసుకుంటున్నాను. ఒక కప్పు మినపప్పుకి హాఫ్ గ్లాస్ వరకు శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసుల రైస్ అయితే నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను. ఇలా ఒక గ్లాస్కి మినపప్పుకి మూడు గ్లాసుల బియ్యం తీసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల మెంతులు, అలాగే హాఫ్ గ్లాస్ వరకు శనగపప్పు వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వేసేసి అంతా కలిసేలా కలుపుకొని మనమైతే కడిగి రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకోవాలి. ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత పిండి రుబ్బుకోవాలన్నమాట. పిండి రుబ్బుకునేటప్పుడు మనం ఒక పది నిమిషాల ముందైతే ఇలా అటుకులు అయితే ఒక గ్లాస్ వరకు నానబెట్టుకోవాలన్నమాట. కడిగి నానబెట్టుకొని ఇవి మనం పిండి రుబ్బుకునేటప్పుడు ఇవన్నీ కూడా కలిసే విధంగా మనం రుబ్బుకుంటే మనకు హోటల్ స్టైల్లో వస్తుందన్నమాట. దోశ అయితే చాలా క్రిస్పీగా చాలా కలర్గా చాలా బాగా వస్తుంది. నేనైతే ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల బియ్యం, అలాగే హాఫ్ గ్లాసు శనగపప్పు, ఇంకా రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకొని నానబెట్టుకున్నాను. చూసారా, ఇలా నానబెట్టుకోవాలన్నమాట. చాలా బాగా వస్తాయి. చూసారా, నేనైతే మూడు కూడా కడిగేసి ఒక సిక్స్ అవర్ నానబెట్టేసి సిక్స్ అవర్ తర్వాత పిండి పట్టి మనమైతే ఇలా దోశలా వేసుకుంటే సూపర్గా వస్తాయి. ఇలా చూసారా ఎంత మంచి కలర్ వస్తాయో, చాలా బాగా వస్తాయి, హోటల్ స్టైల్లో వస్తాయి. నచ్చితే ట్రై చేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends.